గూడూరు నియోజకవర్గం నుండి ప్రజలకందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు 1వ తేదీ మన ముఖ్యమంత్రి, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం 3000 పెన్షన్ని 4000 చేసిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విధిగా గ్రామాల్లో, అలాగే ముఖ్యంగా మున్సిపల్ వార్డుల్లో దగ్గరుండి ఈ పెంచినటువంటి 3000 నుంచి 4000 పెంచినటువంటి పెన్షన్ను దగ్గరుండి లబ్ధిదారులకి పంచవలసిందిగా అందరినీ కూడా మనవి చేస్తున్నా. ఎందువల్లంటే మనం మాట చెప్పాం, బాబు గారు మాట చెప్పారు. మాట చెప్పిన ప్రకారం అప్పటికప్పుడు కూడా 1000 రూపాయలు పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి దక్కింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు 15వ తేదీ అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే భోజనాన్ని ఇచ్చేటువంటి అన్నా క్యాంటీన్ కూడా గూడూరులో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే త్వరలో 18 సంవత్సరాలైనటువంటి మహిళలందరికీ కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి బాబు గారు ప్రకటించారు.